Hello friends, welcome back to our channel. మీరు ఎలక్ట్రికల్ ప్యాకింగ్లో పనిచేయాలనుకుంటున్నారా? మీరు రోజుకు నాలుగు గంటలు పనిచేసి ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయం పొందగల ఈ ప్రత్యేక ఉద్యోగాన్ని పొందగల అవకాశం ఉంది. తక్షణంలో నియామకం జరుగుతుంది మరియు కంపెనీ అవసరమైన అన్ని సామాన్లు, పరికరాలు అందించేందుకు సిద్ధంగా ఉంది. ఇది మీ సమయాన్ని సృజనాత్మకంగా ఉపయోగించి మంచి ఆదాయం సంపాదించడానికి గొప్ప అవకాశం. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగంలో మీరు రోజుకు నాలుగు గంటల పాటు ఎలక్ట్రికల్ ఉత్పత్తులను ప్యాక్ చేయడం, వాటిని ప్యాకేజింగ్లో పెట్టడం మరియు సరైన లేబుల్స్ జోడించడం వంటి ముఖ్యమైన పనులను నిర్వహించాల్సి ఉంటుంది. ప్యాకింగ్ ప్రక్రియలో మీరు ఉత్పత్తులను సురక్షితంగా ప్యాక్ చేయడం, నాణ్యతను పరిశీలించడం మరియు వాటి సరైన లేబుల్స్ జోడించడం చేస్తారు. ఈ విధానం ద్వారా ఉత్పత్తుల యొక్క సురక్షితమైన మరియు సరైన గుర్తింపును నిర్ధారించుకోవచ్చు. ఈ ఉద్యోగం కోసం నాణ్యతను కాపాడడంలో శ్రద్ధ అవసరం. ఎలక్ట్రికల్ ప్యాకింగ్లో కొంత కొంత సాంకేతిక పరిజ్ఞానం అవసరం, కానీ మీరు ఈ రంగంలో ప్యాకేజింగ్ విధానాలను అర్థం చేసుకోవడం ద్వారా సులభంగా నేర్చుకోవచ్చు. జట్టుతో కలిసి పనిచేయడం, ఇతరులతో సమన్వయం చేయడం మరియు సమయానికి పని పూర్తి చేయగల సామర్థ్యం కూడా అవసరం. ప్రత్యేకమైన అనుభవం అవసరం లేదు, కానీ ఎలక్ట్రికల్ ప్యాకింగ్లో కొంత అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనంగా ఉంటుంది. మీరు రోజుకు నాలుగు గంటల పాటు శ్రద్ధతో మరియు వేగంగా పనిచేయగలిగే వ్యక్తిగా ఉంటే ఈ ఉద్యోగం మీకు సరైనది. మీరు ఎలక్ట్రికల్ ఫ్యాక్టరీల్లో లేదా తయారీ కేంద్రాలలో పనిచేస్తారు. మీ పనిని సమయానికి మరియు ఖచ్చితత్వంతో పూర్తి చేయడం ద్వారా నాణ్యతను కాపాడాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు ఎలక్ట్రికల్ ప్యాకింగ్ రంగంలో అనుభవాన్ని పెంచుకోవచ్చు. మీకు నైపుణ్యాలు అభివృద్ధి చేస్తూ భవిష్యత్తులో మరింత పెద్ద బాధ్యతలను స్వీకరించేందుకు సిద్ధమవుతారు. మీ పనితీరు ఆధారంగా కెరీర్ అభివృద్ధి అవకాశాలు కూడా పొందవచ్చు. మీరు అర్హత కలిగిన అభ్యర్థిగా భావిస్తే త్వరగా అప్లికేషన్ సమర్పించండి. ఈ విలువైన అవకాశాన్ని మిస్ చేయకండి మరియు మీ వృత్తి జీవితాన్ని మెరుగుపరిచేందుకు ఇది గొప్ప అవకాశం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.